ఇప్పటికి 1,60,000 సార్. ఇది కోసి కూలీల ఖర్చు ఒక ఎకరా 25,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ.
వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నా, వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు,
సో అప్పటికి 2 లక్షలు 2 లక్షలు 2 లక్షల 10,000 అవుతుంది సార్.
భగవాన్
2 ఎకరాలకు పెట్టుబడి ఖర్చు 2 లక్షలు.
అవును సార్,
2 లక్షలు 2,10,000.
అవును సార్,
2 ఎకరాలు వేసినా కానీ పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది 1,70,000 అయింది.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు, దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం
మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోవాలి అంతా ఖర్చు చేసుకుంటే 30,000.
30,000 రూపాయలు
నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత సార్?
ఇప్పుడు అంతా సార్
800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
ఇప్పుడు క్వాలిటీ
మనకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయా,
78 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చెన్నైలో
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట్ట పెట్టాయా, గడ్డలు.
700 పోతాయి. కూళ్ళు అయ్యే సరిపోతాయి.
మనకి ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తారు క్వింటా?
6 రూపాయలు సార్, 600 సార్ కింట
600 సార్.
గవర్నమెంట్ మద్దతు ధర 1200 పెట్టారు.
సార్. గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కాడికి ఒక్క రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800 ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300 400 అంతే సార్. 300 400
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400 సార్.
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్ వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హయాంలో సార్ 4,000
మన హయాంలో మినిమం
సార్ 4000 నుంచి 12,000 కూడా అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వస్తానే
మినిమం 4,000 నుంచి 12,000 రూపాయలు మన హయాంలో మినిమం పలికింది. మనం ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
ఈశ్వరన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
2500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్, 2021లో సార్ మనం ఇన్పుట్ సబ్సిడీ సార్.
ఆన్ చేసిన
20 రోజుల్లోనే మనకి
సార్ మన గవర్నమెంట్ లో 2021-22లో ఖరీఫ్ లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించారు. మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
జగన్ జగన్ సార్.
మనము రైతు బజార్లకు అమ్మిన రేటు అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటు?
కింద కూర్చోండి,
మనం కొనుగోలు చేసి కూడా ఒకసారి పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే 2500 పంట మనం కొనుగోలు చేసింది
2500.
భగవానన్న
ఎంత?
2500.
అప్పుడు కూడా 2,500 రూపాయలు మనం ధరిచ్చి కొనుగోలు చేసినాం.
ఏందన్నా?
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు. రైతు బజార్లో పెట్టి అమ్మినాం సార్, రైతు బజార్లో పెట్టి అమ్మినాం.
అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం. ఈ రోజు పరిస్థితి ఇది. సీనికాయ రైతుల పరిస్థితి ఏంది?
ఏ సార్
సీనికాయ.
ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి.
మినుములు అయితే సార్ మినుము
ఇది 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 చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకి అమ్ముతోంది.
మన ఆయంలో
అంతే సార్.
ఇది రేటు.
45,000 పోయినాయి సార్. ఇప్పుడు 45,000 పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయింది? 70,000 లక్ష రూపాయలు పోయింది. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే బ్రహ్మాండంగా
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మళ్ళా సూట్ అని మళ్ళా
2.5 టన్నులు సార్.
డబల్ సూట్ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషన్. అంటే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది సిరికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే 4,000 నుంచి 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
12,000 వరకు 12,000 కూడా అవును సార్. 800 సార్, 600 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈ రోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
సార్. ఇది మన డిమాండ్ ఏమి సార్
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
సార్? ఇది
అరటి కూడా ఈరోజు
అరటి పరిస్థితి కూడా
4000 3000 టన్ను
అరటి పరిస్థితి కూడా
20 ఎకరాలు సాగు చేశాం సార్ అరటి.
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు, మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఇప్పుడు అదే పరిస్థితి.
మన ముందు 30,000 నడిచింది మన ముందు, మన గవర్నమెంట్ లో.
ఎక్స్పోర్ట్
ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి. 25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
3,000 4,000 సార్ అడగలే అవి
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాళ్ళు.
మినుము సార్, మినుము కూడా సార్.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా
ఇది
ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇచ్చాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలుగా రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఆర్బీలోకి పోయి
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తా ఉన్నారు.
దళారుల వ్యవస్థ ఇల్లే చేస్తాను.
వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే
సార్ ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు.
ఇదే పరిస్థితి
రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు
లేదు
సార్, ఆనియన్ కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఆనియన్ మన డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలి సార్, ఎక్స్పోర్ట్ ఉండాలి సార్. అది
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర
ఆనియన్కి ఎక్స్పోర్ట్
నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
కేజీ ఎవరు?
35 సార్.
35, హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటు అమ్ముతారు?
35
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు, 6 రూపాయలు 8 రూపాయలు.
6 రూపాయల నుంచి 8
హెరిటేజ్ లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి సార్, అట్లా తగ్గుతారు.
యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం
ఆ హెరిటేజ్ లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్ ఇదే సార్ ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి
యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని
అదే బాగా చెప్పేది. దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు? పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు? వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతా ఉంది.
సార్. ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడతారా సార్? ఇప్పుడు 2000 ఎకరాలకు.